గజ్వేల్ బీజేపీ పార్టీ కార్యాలయంలో నందన్ గౌడ్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ బీజేపీ పార్టీ కార్యాలయంలో బీజేపీ పార్టీ నాయకుడు నందన్ గౌడ్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశంలో నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది పాలనలో వైఫల్యాలను ప్రజలకు వివరించేందుకు బీజేపీ సిద్దిపేట జిల్లా శాఖ సిద్ధమైందన్నారు. అబద్ధాలతో ఈ సంవత్సర కాలం పాటు హస్తం పార్టీ ప్రజలను ఎలా మోసం చేసిందో ప్రజల్లో చైతన్యం కలిగించాలని సిద్దిపేట బీజేపీ నిర్ణయించింది. అందులో భాగంగా బీజేపీ సిద్దిపేట జిల్లా శాఖ ప్రభుత్వ వైఫల్యాల పేరిట ఛార్జిషీట్ విడుదల చేస్తోంది. కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలమైంది. పాతోడు పోయి కొత్తోడు వచ్చాడు తప్ప ప్రజలకు ఒరిగిందేమీ లేదు. ఆరు గ్యారంటీలు, ఫోర్ ట్వంటీ హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ సంవత్సర కాలం గడుస్తున్నా వాటిని అమలు చేయలేకపోయిందన్నారు. బీఆర్ఎస్, కాంగ్రెస్ రెండు రాజకీయ విమర్శలతో కొట్టినట్లు తిట్టినట్లు డ్రామాలాడుతున్నాయి. ఇప్పటి వరకు బీఆర్ఎస్ నాయకులు చేసిన అక్రమాలపై చర్యలు లేవు. నిజానికి రైతులు అంతో ఇంతో సంతోషంగా ఉన్నారంటే కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అందిస్తున్న పీఎం కిసాన్ సహాయం, ఇరవై మూడు వేల కోట్లతో అందిస్తున్న మద్దతు ధర, తొంభై శాతం సబ్సిడీతో అందిస్తున్న యూరియా ఉపాధి హామీ పథకం వల్లే రైతులు కాస్తో కూస్తో సంతోషంగా ఉన్నారని తెలిపారు. పల్లెల్లో పరిపాలన కరువై పడికేసిన అభివృద్ధి ప్రత్యేక అధికారులను నియమించారు. కానీ నిధులు మాత్రం కేటాయించలేదు. కొన్ని చోట్ల కార్యదర్శులు సొంత డబ్బులు పెట్టుకొని పనులు చేస్తున్నారు. మరికొన్ని చోట్ల మాజీ సర్పంచులు సొంత డబ్బులు ఇచ్చి పనులు చేయించారు. సొంతింటి కల నిజం కావాలని సంవత్సర కాలంగా ఎదురు చూస్తున్న ప్రజలు ఇందిరమ్మ ఇండ్ల పేరుతో కాలం గడుపుతున్నారు తప్ప ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి సంబంధించి కొబ్బరికాయ కొట్టలేకపోయారని ఎద్దేవా చేశారు.
నేడు రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు అలాగే సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు గంగా గంగాడి మోహన్ రెడ్డి పిలుపు మేరకు కాంగ్రెస్ గ్యారంటీల గ్యారంటీ కాంగ్రెస్ పాలన వచ్చే ఏడవ తారీఖు వరకు సంవత్సరం కాలం పూర్తి చేసుకుంది కాబట్టి దానికి ముందు ఏదైతే అబద్ధాలు చెప్పుకుంటూ మోసాలు చెప్పుకుంటూ మోసాలు చేస్తూ సంవత్సరం పాటు గడిపారు. దీనికి సంబంధించి గత ప్రభుత్వం ఏదైతే ఉందో పది సంవత్సరాల పాలనలో ఈ గజ్వేల్ నియోజకవర్గంలో వాళ్ళు చేసిన పనులు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి గడా పాలన గజ్వేల్లో వచ్చిన తర్వాత, కేసీఆర్ గెలిచిన తర్వాత ఇక్కడ గడా పాలనతో మొదలైంది. ఈ గడా పాలన వల్ల ఈ గజ్వేల్లో ఎన్నో అవకతవకలు జరిగినాయి. అలాగే ఒక పది సంవత్సరాల్లో ఒక పది ఈ గజ్వేల్లో జరిగిన పాలన గురించి మేము బీజేపీ పోరాడుతూనే గత పది సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీ పోరా పోరాటంతో కేసీఆర్ను గద్దె దింపేలాగా మా ప్రయత్నం కొనసాగింది గజ్వేల్లో. అలాగే కొండపోచమ్మ సాగర్ గురించి చెప్పుకుంటే దాని కింద రైతులకు ఎలాంటి లాభం లేదు, ఏ కాలువ కూడా పూర్తి కాలేదు. కొండపోచమ్మ సాగర్ ఏదైతే పదిహేను టీఎంసీలతో నిర్మాణం చేసి ఈరోజు కూడా దానిలో మూడు టీఎంసీల నీళ్ళ కంటే ఎక్కువ నింపడం లేదు. దాని గురించి గతంలో కూడా చాలాసార్లు చెప్పినాం. అది పగుళ్ళు ఏర్పడి ఆ మూడు టీఎంసీల నీళ్లు రైతుల దాకా చే ఒకవేళ సమయానికి రైతులకు వస్తున్నాయంటే అవి కూడా రాకుండా పొలాలు మునిగిపోవడము వచ్చిన చెరువుల్లో. అదొకటి. పన్నెండు వందల డబల్ బెడ్రూమ్ ఏదైతుందో డబల్ బెడ్రూమ్లో సమస్య. అరువులకు ఒక్కరికి ఇప్పటి వరకు డబల్ బెడ్రూమ్ రాలేదు. పన్నెండు వందల డబల్ బెడ్రూమ్ కడితే అరువులకు ఒక్క డబల్ బెడ్రూమ్ కూడా రాలేదు. అలాగే బస్ స్టాండ్ సమస్య. ఆ బస్ స్టాండ్ కోసము మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చాలా ఇబ్బందులు పడి ఎన్నోసార్లు ఫైటింగ్ చేస్తే గత ప్రభుత్వము ఒక సంవత్సరంన్నర రెండు సంవత్సరాల ముందు హరీష్ రావు ఓపెన్ చేసిన బస్ స్టాండ్ ఇప్పటికి కూడా అది నిరుపయోగంగానే మిగిలిపోయింది. అలాగే ఇందిరా చౌక్ నుంచి కోటమైసమ్మ రోడ్ ఏదైతుందో రైల్వే స్టేషన్ వరకు ఆ రోడ్డు కూడా అరు వాళ్ళకు ఇండ్లు పోయిన వాళ్ళకు ఇప్పటికి కూడా వాళ్ళకు ఎక్కడ ఎలాంటి డబ్బులు కానీ ఏం కానీ ఇవ్వకుండా ఆ రోడ్ను అలాగే వదిలేసడం జరిగింది. పూర్తి కానీ రింగ్ రోడ్డు రింగ్ రోడ్డు సమస్యనైతే రాష్ట్రంలో పది సంవత్సరాల నుంచి కేసీఆర్ రాత్రి రాత్రి తీసుకొచ్చేసి మల్లన్న సాగర్ నుంచి తీసుకొచ్చి ఎన్నో పడేసిండు. కానీ ఆ ఒక్క రింగ్ రోడ్డు కొన్ని కిలోమీటర్లు, ఒక రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు అదొకటి చేయలేకపోయిందంటే ఇక్కడ ఏం జరుగుతుందో అర్థమవ్వాలి. అలాగే గజ్వేల్కి సంబంధించిన నిధులు ఏమైతున్నాయో పక్క నియోజకవర్గాలకు ఇక్కడ నుంచి తరలి తరలింపు జరిగింది. అలాగే are and are సమస్య, ఇక్కడ శ్మశాన వాటిక లేదు. వాళ్ళని తీసుకొచ్చి రాత్రి రాత్రి పడేసి వాళ్ళని మొత్తం అగాధంగా అనాథం చేసి పడేసారు. అలాగే గజ్వేల్ నిధులు మొత్తం పోయినాయి, సిద్దిపేట పోయినాయి. గజ్వేల్ అభివృద్ధి పేరుతో నిధుల దుర్వినియోగం. మున్సిపాలిటీ వార్డుల్లో వంద కోట్లు శాంక్షన్ చేసి ఆ వంద కోట్ల ఏవైతున్నాయో డ్రైనేజీలు కానీ రోడ్లు కానీ అవి కంప్లీట్ చేయలేదు.
అలాగే ఈ పది సంవత్సరాలు పది పది సంవత్సరాల్లో ఇప్పుడు నేను చెప్పింది పది పది సమస్యలు ఉన్నాయి. కాబట్టి గత ప్రభుత్వం పాలన ఆ రకంగా ఉంటే భారతీయ జనతా పార్టీ కొట్లాడి ఎన్నో కేసులు చేసుకొని ఎన్నో ఇబ్బందులకు గురై ప్రజలకు బాగా దగ్గరైన దగ్గరయ్యి భారతీయ జనతా పార్టీ ముందుకు వెళ్తున్న సమయంలో కాంగ్రెస్ గ్యారంటీల గ్యారంటీల గ్యారంటీ, ఆరు అబద్ధాలు అరవై ఆరు మోసాలు. ఈ మోసాలతో ప్రజల్ని మళ్ళా మోసం చేసేసి పార్టీ ముందుకు పోవాలని కాంగ్రెస్ ఒక ఎత్తుగడ వేసి ఈ మోసాలతో ఏదైతే రైతు భరోసా రైతు భరోసా కింద పదిహేను వేలు అని చెప్పేసి అలా అది మోసం చేసిర్రు. రైతు కూలీలకు పన్నెండు వేల వృత్తి మాయ మాటలు అయిపోయినాయి. రెండు లక్షల రుణం అని చెప్పారు, దాంట్లో పూర్తి కానే కాలేదు. అలాగే వరి బోనస్ కింద ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు. రైతుకు కావాల్సింది పంట రుణం. రైతు అనేవాడు పంట వేసుకున్నప్పుడు ఆ పంటకు కావాల్సిన రుణం ఇస్తే ఆ రుణంతో ఆ పంట వేసుకొని రైతు ఓ జీవనోపాధి సాగిస్తాడు. అలాంటిది రైతును కూడా ఈ రకంగా మోసం చేశారు. మహాలక్ష్మి మోసం, ఆడబిడ్డకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలు ఇస్తున్నారు, అది ఇవ్వలేదు. ఐదు వందలకే సిలిండర్ అన్నారు, అది లేదు. స్కూటీ ఇస్తా అన్నారు, అది లేదు. ఇక రెండు వందల యూనిట్ల వరకు ఉచితమని చెప్పారు, అది కూడా చీకటి చేసారు. ఇప్పటిదాకా అది కూడా ఏం పరిస్థితుల్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. అలాగే సొంత ఇళ్ల నిర్మాణం కోసం నాలుగు లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇండ్లు నిర్మిస్తామని చెప్పి చెప్పారు. గత ప్రభుత్వం మీద ఏదైతే మీరు అబద్ధాలు చెప్పి వాళ్ళు చేయలేంది మేము చేస్తాం, ఇది ఏం సరిపోతుంది మేము ఇస్తాం, పది లక్షలు ఏది ఎస్సీ బంద్ కూడా ఏదైతే ఉందో ఈ మోసాల మీద ఫిర్యాదు చేయడానికి మీకు ఒకటి టోల్ ఫ్రీ నంబరు మా దగ్గర ఉంది. భారతీయ జనతా పార్టీ ఈ నంబరు ఎవరైనా సరే ఈ మోసాల మీద రైతులు కావచ్చు, గ్రామ సమస్యల మీద ఎవరైనా ప్రజలు కావచ్చు, ఒక కాల్ చేయాల్సి వస్తుంది. ఆ కాల్ చేసి మీ సమస్యలు ఏమైనా ఉంటే ఈ నంబర్కు ఫోన్ ఫోన్ చేసి చెప్పాలని కోరుతా ఉన్నాం. ఈ నంబర్ ఫోన్ నంబర్ వచ్చేసి nine two four double zero one five two four seven. మళ్ళీ ఒకసారి చెప్తాను, nine two four double zero one five two four seven.
Panacea Meridian hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.